Welcome to SRIRAM T V. నేడు దేశం మొత్తం రామనామంతో మారుమోగిపోతుంది. అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ చేస్తున్న ఈ తరుణంలో దేశంలోని హిందువులందరూ సంతోషంతో పొంగిపోతున్నారు. అయితే శ్రీ మహావిష్ణు యొక్క దశావతారాల్లో రామునికి ప్రత్యేక స్థానం ఉంది. మరి ఒక రాజు దేవుడు ఎలా అయ్యాడు అనేటువంటి విషయాలను ఈ వీడియోలో చూద్దాం. ముందుగా శ్రీ మహావిష్ణు యొక్క దశావతారాలు ఏమిటో ఒకసారి చూద్దాం. మొదటి అవతారం మత్స్యావతారం, రెండో అవతారం కూర్మావతారం, మూడో అవతారం వరాహావతారం, నాలుగవది నృసింహుడు, ఐదవది వామనుడు, ఆరవది పరశురాముడు, ఏడవది శ్రీరాముడు, ఎనిమిదవది శ్రీకృష్ణుడు, తొమ్మిదవది బుద్ధుడు, పదవది కల్కి భగవానుడు. ఈ పది అవతారాలు విష్ణువు ఎత్తినటువంటి అవతారాలే. లోక కళ్యాణం కోసము వేరు వేరు కాలాల లోపల ఈ పది అవతారాలను ఎత్తి లోక కళ్యాణం జరిపించాడు. అయితే ఈ అన్ని అవతారాల్లోకెల్లా కూడా భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు రాముడికి ఒక ప్రత్యేక స్థానాన్ని ఇచ్చారు. మరి ఆ రాముడికి ప్రత్యేక స్థానం ఎందుకు ఇచ్చారు అనేటువంటి విషయాలను ఒకసారి చూద్దాం. ఒకనాడు వాల్మీకి మహర్షి నారద మునీశ్వరుని ఈ విధంగా అడిగాడు. త్రేతాయుగం లోపల పరాక్రమవంతుడు అయ్యుండి గుణవంతుడుగా కూడా ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటే చెప్పమని అడగడం జరిగింది. దానికి బదులుగా నారదుడు ఇక్ష్వాకుల వంశానికి చెందినటువంటి శ్రీరామచంద్రునికి పదహారు గుణాలు ఉన్నాయని సెలవివ్వడం జరుగుతుంది. మరి ఆ పదహారు గుణాలు ఏమిటో ఒకసారి పరికించి చూద్దాం. మొదటిది గుణవాన్ అంటే గుణవంతుడు, బుద్ధిమాన్ బుద్ధిమంతుడు అంటే ఇంటెలిజెంట్. శ్రీరాముడు తన గురువైనటువంటి వశిష్ఠముని దగ్గర నేర్చుకున్నటువంటి విద్యను తన నిజ జీవితం లోపల అన్వయించుకున్నాడు. తనకు అవసరమైనటువంటి సమయం లోపల తను నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించుకున్నాడు. తన వ్యక్తిత్వ వికాసాన్ని వికాసానికి సంబంధించిన నైపుణ్యాలతోటి ఇతరులతో మంచి మానవ సంబంధాలను పాటించడం జరిగింది. అందువల్ల శ్రీరాముని గుణవంతుడుగా పేర్కొంటారు.
రెండవది వీర్యవాన్, అంటే వీర్యవంతుడు లేదా బీయింగ్ స్ట్రాంగ్. శ్రీరాముడు యుద్ధంలో మానసికంగా స్థిరంగా ఉన్నాడు. యుద్ధ సమయం లోపల ఎటువంటి పరిస్థితుల్లో అయినా కూడా ఆత్మస్థైర్యం దెబ్బతినకుండా తన చుట్టూ మార్పు తీసుకొని రావడం, యుద్ధం లోపల గెలుపు వైపు ప్రయాణించే విధంగా చూ చూసేటువంటి వ్యక్తులను వీర్యవాన్ అని పిలవడం జరుగుతుంది. మూడవది ధర్మజ్ఞ, ధర్మాన్ని పాటించువాడు, పాత్ ఆఫ్ రైచస్నెస్. అంటే శ్రీరాముడు చేసేటువంటి ప్రతి పని లోపల కూడా ధర్మాన్ని పాటించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనైనా కూడా అధర్మానికి అతడు చోటివ్వలేదు. అంటే ఏది ధర్మం ఏది ధర్మం అని పరికించి చూసి ప్రతి విషయం లోపల నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఉదాహరణకి సుగ్రీవుడి కంటే కూడా వాలి ఎంతో బలవంతుడు అయినా కూడా ఈ వాలి తన జీవితం లోపల అధర్మానికి చోటు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ లంకకు వెళ్ళేటువంటి దారి లోపల వాలి కంటే కూడా సుగ్రీవునికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చి తనతో స్నేహం చేసి లంకను చేరుకోవడానికి ఈ సుగ్రీవుని తన సహాయం అడగడం జరిగింది. నాలుగవది కృతజ్ఞ, అంటే కృతజ్ఞతా భావం కలవాడు, గ్రాటిట్యూడ్. దీని లోపల ఇతరులు మనకు ఎటువంటి సహాయం చేసినా కూడా వారికి రుణపడి ఉండడం అనేది ఈ కృతజ్ఞతా భావం యొక్క ముఖ్య అర్థము. అట్లా అలా మనకు సహాయం చేసినటువంటి వారికి మనకు తోచిన విధంగా మన స్థాయికి తగ్గట్టుగా ఉపకారం చేయడం అనేది దీని లోపల భావం. ఇక్కడ మనకు శ్రీరాముని కనుక చూసినట్లయితే ప్రతి చేసిన ప్రతి పనికి తను కృతజ్ఞతా భావాన్ని చూపేయడం జరిగింది వ్యక్తులకి. ఇక్కడ ముఖ్యంగా హనుమంతుడు సీత యొక్క జాడను తెలుసుకుని వచ్చిన తర్వాత రాముని దగ్గర ఏమీ ఇవ్వడానికి ఏ ఏమీ లేదు, హనుమంతుడికి ఇవ్వడానికి ఏమీ లేదు. ఆ సమయం లోపల ఈ రకంగా ఒక హనుమంతునికి హనుమంతుని ఆలింగనం చేసుకొని తన కృతజ్ఞత భావాన్ని వెలిబుచ్చడం జరిగింది. ఇక రాముడే హనుమంతునికి ఆలింగనం ఇచ్చిన దానికంటే మించినటువంటి బహుమతి ఏముంటుందని కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అంత గొప్ప ఆ బహుమానాన్ని శ్రీరాముడు ఆంజనేయునికి ఇవ్వడం జరిగింది. అంటే తన దగ్గర ఏం లేకున్నా కూడా ఎంతో తనకు తన మనసు బాగుంటే సరిపోతుంది. అంటే మనం ఇచ్చేటువంటి చిన్న సహాయమైనా పెద్ద సహాయమైనా అది మనం మనస్ఫూర్తిగా ఇచ్చినట్లయితే అది ఎంతో విలువ కలిగి ఉంటుందని ఈ కృతజ్ఞత భావం ద్వారా తెలుసుకోవచ్చు. ఐదవది సత్యవాక్కు, సత్యమే పలుకువాడు, స్పీకింగ్ ఓన్లీ ట్రూత్. మిన్ను విరిగి మీద మీద పడినా కూడా శ్రీరాముడు సత్యాన్నే పలికాడు. ఎప్పుడు కూడా అబద్ధానికి తావివ్వలేదు. తన జీవిత ప్రయాణం లోపల ప్రతిసారి ఈ సత్యాన్ని పలకడం జరిగింది. కాబట్టే శ్రీరాముణ్ణి చాలా మంది ఆరాధించడం జరుగుతుంది. ఆరవది దృఢవ్రత, అంటే మాట మీద నిలబడడం, కమిట్మెంట్. శ్రీరాముడు ఇచ్చిన మాట మీద నిలబడ్డాడు. తన తండ్రి ఇచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారము పద్నాలుగు సంవత్సరాల వనవాసం చేశాడు. అది పూర్తయ్యే వరకు కూడా అయోధ్యకు అసలే తిరిగి రాలేదు. అంటే తను ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉందో ఆ మాట ఆ మాటలకు కట్టుబడి తన లక్ష్యం వైపు ప్రతిసారి దృష్టి పెట్టడం జరిగింది. దీన్ని మనము దృఢవ్రత అని చెప్పుకోవచ్చు. ఏడవది చారిత్రే నచ కోయుక్త, అంటే ధర్మానికి తగ్గట్టుగా నడుచుకోవడము, గుడ్ కండక్ట్. దీని ప్రకారం శ్రీరాముడు ధర్మానికి తగ్గట్టుగా తన జీవితం లోపల నడుచుకున్నాడు. మరి ముఖ్యంగా ఏకపత్ని వ్రతుడు అనేటువంటి దానికి శ్రీరాముడే ఒక పర్యాయ పదంగా నిలిచాడు భారత సాంస్కృతిక సాంప్రదాయాల ప్రకారము. అయితే ఆ రోజు లోపల రాజులు బహుభార్యత్వ విధానాన్ని పాటించారు. అయినా కూడా రాముడు మరో కాంతను కాంక్షించలేదు. రాముడు నమ్మిన సిద్ధాంతము ఒకే మాట, ఒకే బాట, ఒకే భార్య. ఎనిమిదవది సర్వభూతేషు హితః, భూతదయ కలవాడు, కైండ్నెస్ ఆన్ ఆల్ క్రీచర్స్. శ్రీరాముడు కారుణ్య గుణం కలవాడు, సమస్త జీవరాశులపై దయ దయ చూపినవాడు, అన్నింటి యొక్క యోగక్షేమాలు కోరుకునేటువంటి వాడు శ్రీరాముడు.
తొమ్మిదవ గుణం విద్వాన్ అంటే ప్రావీణ్యుడు, అన్ని విద్యలు తెలిసినవాడు, స్కాలర్. అస్త్ర విద్యను ఎవరైనా నేర్చుకోవాలనుకున్నట్లయితే ఆ సదరు వ్యక్తికి భౌతికంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా అర్హత పొందాలి. ఈ అర్హతలన్నీ శ్రీరాముడు పొందాడు కాబట్టే శ్రీరాముడికి అస్త్రాలు నేర్పించేటువంటి విద్యను వశిష్ఠ మహాముని బోధించాడు. ఇది ఈ అస్త్రాలు పొందేటువంటి అస్త్ర విద్య పొందేటువంటి సామర్థ్యము అందరికీ అంత సులువుగా రాదు. ఆ రోజుల లోపల చాలా కఠినమైనటువంటి ఆ శిక్షణను తీసుకు తీసుకునేవారు. దానికోసం కొన్ని ముందుగా కొన్ని అర్హత పరీక్షలు కూడా నిర్వహించారు. పదవది సమర్థ అంటే సమర్థుడు, కేపబుల్. శ్రీరాముడు శారీరక శారీరకంగా ఎంతో బలవంతుడు, కొండలను సైతం పిండి చేయగలటువంటి శక్తి సామర్థ్యాలు గలవాడు, భౌతికంగా శక్తి సామర్థ్యాలు కలగ కలిగినటువంటి వాడు. కాబట్టి శ్రీరాముణ్ణి సమర్థుడు అని పిలవడం జరిగింది. పదకొండవ లక్షణం, పదకొండవ గుణము ప్రియదర్శనం, అందగాడు, చామ్ అండ్ బ్యూటీ. శ్రీరాముడు ఆజానుబాహుడు, అరవింద లోచనుడు, చిరుమందహాసం ప్రదర్శించువాడు. అంటే తను చేసేటువంటి ప్రతి పని లోపల పని లోపల అందంగా కనబడేవాడు. తను మానసికంగా ఎంతో ఉల్లాసంగా ఉండేవాడు, సుందర రూపుడు, మనోహర రూపం కలవాడు. కాబట్టి శ్రీరాముణ్ణి ప్రియదర్శనం కలవాడు అంటారు. పన్నెండవది ఆత్మవాంఖో, ధైర్యవంతుడు, స్థితప్రజ్ఞుడు, ఎమోషనల్ బ్యాలెన్స్. శ్రీరాముడు ఎంతో ధైర్యం ప్రదర్శించాడు ప్రతి సందర్భం లోపల. ఈ ఎన్నో సందర్భాల లోపల తన గుండె నిబ్బరం చేసుకున్నాడు, ఎటువంటి మానసిక వ్యాకులత లేకుండా చూసుకున్నాడు. ఈ శ్రీరాముడు పుట్టింది రాజవంశంలో అయినా కూడా తన జీవితం లోపల ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాడు. ప్రతి అడుగునా కష్టమే. పట్టాభిషేకం కావాల్సినటువంటి సమయం లోపల అడవులకు వెళ్ళాడు. తర్వాత సీతమ్మను రావణుడు అపహరించాడు. ఈ రకంగా తీసుకున్నట్లయితే ఎన్నో కష్టాలు తను ఎదుర్కొన్నాడు. ఎన్ని కష్టాలు ఎదురైనా కూడా మొక్కవోని దీక్షతోటి ముందుకు సాగాడు. అలాగే తన భావోద్వేగాలు అదుపులో ఉంచుకొని తను చేయాల్సిన కార్యసాధనపై మాత్రమే మనసును లగ్నం చేసేవాడు. ఎటువంటి రాగద్వేషాలకు తావిచ్చేవాడు కాదు శ్రీరాముడు. అందుకే అతడిని ఆత్మవాంకు అంటారు.
ఎటువంటి విలాసాలు లేవు, ఎటువంటి భోగభాగ్యాలు లేవు. అయినా కూడా అతడు ఎన్నడూ నిరాశ చెందలేదు, వాటి గురించి ఆలోచించలేదు. ఎప్పుడైనా కూడా తన లక్ష్యం వైపు ముందుకెళ్తూనే ఉన్నాడు. తనకు ఎదురయ్యేటువంటి సమస్యలు పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళడమే శ్రీరాముడు నేర్చుకున్నటువంటి ఒక తన జీవితంలో నేర్చుకున్నటువంటి ఒక ముఖ్యమైన అంశము. పదమూడవది జితక్రోధ, అంటే కోపాన్ని గెలిచిన వాడు. శ్రీరాముడు ఏదైనా సమస్య వచ్చినప్పుడు వెంటనే ఆవేశపడకుండా దాన్ని లోతైన ఆలోచనతో పరిష్కార మార్గం కనుగొన్నాడు. ఆ సమస్యకి కారణం ఏంటిది, ఎలా చేయాలి అనేటువంటి విషయాన్ని చాలా లోతుగా ఆలోచించి వాటికి పరిష్కారాలు కనుగొనేటువంటి పరిష్కారం కనుక్కోవడానికి ఆలోచించేవాడు. అంటే కోపతాపాలకు అసలే చోటిచ్చేవాడు కాదు. కోపాన్ని ప్రదర్శించకుండా వివేచనతోటి కొన్ని నిర్ణయాలు తీసుకునేవాడు. అటువంటి గుణము శ్రీరాముడికి ఉంది. దాన్ని జితక్రోధ అంటారు. పద్నాలుగవది ద్యుతిమాన్, అంటే తేజోవంతుడు, అట్రాక్టివ్ నేచర్. శ్రీరాముడు ఇతరులను ఇట్టే ఆకర్షించేవాడు. అంటే తను చేసేటువంటి పనుల లోపల, తన స్వభావం లోపల, తన మాట తీరు లోపల, తన నడవడిక లోపల తను చూపించేటువంటి ప్రేమ, అనురాగం, ఆప్యాయత, ఔదార్యం ఇటువంటి వాటితోటి ఇతరుల ఇతరుల యొక్క మెప్పు చాలా సులువుగా పొందేవాడు. అందువలన ఇతడిని శ్రీరాముని ద్యుతిమాన్ అని పేర్కొనడం జరుగుతుంది. ఆ తర్వాత పదిహేనవ అంశం అనసూయక, అంటే అసూయ లేనివాడు, not jealous. మరి ఇదేమిటి? ఇక్కడ భరతుడికి పట్టాభిషేకం అవుతున్నప్పుడు రాముడు ఏమాత్రం కూడా ద్వేషించుకోలేదు. తనకు దక్కాల్సినటువంటి ఆ సింహాసనము తన తమ్ముడికి దక్కుతున్నప్పుడు ఎటువంటిగా ఏ రకమైనటువంటి అసూయ గాని ఈర్ష్య గాని పడలేదు. అలాగే తన వనవాసానికి కారణమైనటువంటి మాతా కైకేయిని కూడా ఒక్క మాట కూడా అనకుండానే తనకు తను వల అయోధ్య విడిచి వనవాసానికి వెళ్లే ముందు కూడా ఆమె కూడా వెళ్ళి నేను వెళ్తున్నాను అడవులకని చెప్పి వెళ్ళడం జరిగింది. అటువంటి ఆ మహత్తరమైనటువంటి మనసు గలవాడు శ్రీరామచంద్రుడు. అందుకే అతడిని అనసూయక అంటారు.
తర్వాత చివరిది పదహారవ లక్షణము, శ్రీరాముడికి ఉన్నటువంటి లక్షణము, గుణగణము, అది బిభ్యతి దేవ. బిభ్యతి దేవ అంటే ఎదురులేని వ్యక్తి. వన్ can fear God's, దేవతలను సైతం భయపెట్టగల శక్తి లేదా భయపెట్టగలటువంటి వ్యక్తిత్వం. అయితే శ్రీరామునికి కోపము అంత సులువుగా రాదు, అసలు కోపమే రాదు. ఎందుకంటే ఈయన జితక్రోధ కూడా, అంటే కోపాన్ని జయించిన వాడు కూడా. కానీ కొన్ని కొన్ని సందర్భాల లోపల తన పనులు జరిపించుకోవడానికి కావాలని కోపం తెచ్చుకునేవాడు. ఈ దీని గురించి ఒక ఒకే ఒక సందర్భం లోపల మనము దీన్ని పేర్కొనవచ్చు. ముఖ్యంగా రాముడు వానర సైన్యంతో లంకా ద్వీపానికి వెళ్ళేటప్పుడు వరుణదేవుడికి తపస్సు చేస్తాడు. కానీ వరుణదేవుడు అప్పటికి తన తపస్సు అయిపోయిన తర్వాత కూడా ప్రత్యక్షం కాలేదు. ఆ ప్రత్యక్షం వరుణదేవుడు ప్రత్యక్షం కాపోయేసరికి రాముడు తనకు ఎప్పుడు రానటువంటి కోపాన్ని ప్రదర్శించి సముద్రుని పైకి బాణాన్ని ఎక్కు పెడతాడు. అప్పుడు గాని ఆ వరుణుడు ప్రత్యక్షమయ్యి రాముడికి సముద్రాన్ని ఎలా దాటాలో కొన్ని చిట్కాలు, కొన్ని ఉపాయాలు ఆ చెప్పడం జరుగుతుంది. ఇటువంటి సందర్భంలో మాత్రమే రాముడికి ఆ కోపం రావడం జరుగుతుంది. అందువల్ల ఇతన్ని బిభ్యతి దేవ అని వ్యవహరిస్తారు. మరి ఇటువంటి పదహారు లక్షణాలు ఉన్నటువంటి రాముడు, ఇటువంటి మహోన్నత లక్షణాలు ఉన్నాయి. ఏ వ్యక్తి లోపల అయినటువంటి పదహారు లక్షణాలు రాముడి లోపల ఉన్నాయి కాబట్టే ఇతడు ఆ శ్రీరాముడు ఒక దేవుడిగా మారిపోయాడు. ఇటువంటి పదహారు గుణాలు కలిగి ఉన్నందువల్లనే శ్రీరాముడిని ఆదర్శ పురుషునిగా మన దేశం లోపల కొలుస్తారు. శ్రీరాముడిని ఆది పురుషునిగా, అత్యంత ఇష్టమైన దేవునిగా ఆరాధిస్తారు. ఎందరో మహాత్ములు, ఎంతో మంది ఎంతో పేరుగాంచిన వారు శ్రీరాముని ఆదర్శంగా తీసుకొని ఉన్నత స్థానా ఉన్నత స్థానాలు చేరుకున్నారు. మనం కూడా ఎదురు చూస్తున్నటువంటి కళ సాకారమై అయోధ్యల రామ మందిర ప్రారంభోత్సవ సందర్భంగా శ్రీరామునిలోని కొన్ని గుణాలనైనా సరే, ఈ ఉన్నటువంటి పదహారు లోపల ఏవైనా కొన్నింటిని మనం కూడా అలవాటు చేసుకొని మన లక్ష్యం వైపు కొనసాగేందుకు ముందడుగు వేద్దాం. ఇదే ఈ మనకు మనమే ఈ అయోధ్యల రామ మందిర ప్రారంభోత్సవ సందర్భంగా చేసుకోవాల్సిన వాగ్దానము. అప్పుడు మాత్రమే మనం కూడా శ్రీరామునిలాగా మన లక్ష్యం వైపు చేరుకుంటాము. అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.